Hi friends, welcome back to my channel Monvitha Creatives and vlogs. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇంకా zudio షాపింగ్కి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. zudio లో అంటే అన్ని రీజనబుల్ ప్రైజెస్, అలాగే క్లాతింగ్ వైజ్ కూడా చాలా బాగుంటుందని అయితే విన్నాను నేను. అందుకని చెప్పేసి షాపింగ్ చేయడానికి అయితే వెళ్ళాం అనమాట. సో ఎలా వెళ్ళాం కదా, అలా వీడియో కూడా తీద్దామని చెప్పేసి వీడియో కూడా తీసాము. మీకు కూడా యూజ్ అవుతుంది కదా. మనకి లేడీస్లో చూసారు కదండి, మనకి ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి డ్రెస్లో 299 అనమాట. చూసారు కదా, అలాగే 150, 200 కూడా ఉన్నాయి. మనకి టీ షర్ట్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే డిజైన్స్ అయితే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి అన్ని మోడల్స్ కూడా ఇక్కడైతే ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మీకైతే మొత్తం కలెక్షన్ అంతా కూడా మీకైతే చూపిస్తాను వీడియోలో. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే మీరు ఒకవేళ ఎవరైనా వెళ్తే నాకు కామెంట్ చేయండి, మీ వీడియో చూసి మేము వెళ్ళామని, ఓకేనా. వైజాగ్లో ఉన్నవారు ఎవరైనా సరే వెళ్ళండి, తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలవి అలాగే మెన్స్ వేరు మనవి కూడా చాలా బాగున్నాయి అనమాట. లేడీస్ అన్నీ కూడా మీరైతే డెఫినెట్ వీడియో చూసాకైతే వెళ్తారు, నాకు కామెంట్ చేస్తారని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి టాప్స్ అయితే మాత్రం అన్నీ బాగున్నాయండి. మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ అయితే అక్కడైతే దొరికేస్తాయి. మనకి స్లిప్పర్స్ ఉన్నాయి, అలాగే మనకి మేకప్ ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయని. మీరు మేకప్ ఎవరైనా చేసుకోవాలనుకుంటే మాత్రం అక్కడికి వెళ్ళి అయితే మాత్రం చేసుకోవచ్చండి. ఎందుకంటే మనకి ట్రయల్ వేయడానికి అలాగే ఐబ్రో పెన్సిల్, అలాగే మనకి ఐలైనర్, లిప్స్టిక్, కాజల్ అన్నీ కూడా మనకి అనమాట అక్కడ పెట్టారు. సో మీకు ఆ బ్యూటీ అన్నీ కూడా మీకైతే చూపిస్తాను, అప్పుడు చెప్తాను అనమాట. చూసారు కదా మనకి ఫ్రెండ్స్, జీన్స్ అయితే మాత్రం క్వాలిటీ అయితే చాలా బాగుంది. జీన్స్ అలాగే టాప్స్ అన్నీ కూడా ఉన్నాయండి. చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి టీ షర్ట్స్ అనమాట. సో నైట్ వేర్ లాగా యూజ్ చేసుకోవచ్చు, అలాగే మనం బయటికి వెళ్ళేటప్పుడు కూడా వేసుకోవచ్చు. అన్నీ కూడా కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందండి. నాకైతే క్లాత్ అయితే మాత్రం చాలా బాగా నచ్చింది. ఇంకా ఇవి చూడండి, లిప్ బామ్ అనమాట. లిప్ బామ్ చూడండి, మనకి కలరు అన్నీ కూడా ఉన్నాయి. ఇవి కూడా లిప్స్టిక్స్ అయితే మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయండి. నెయిల్ పాలిష్లు కూడా చాలా బాగున్నాయి, పర్ఫ్యూమ్స్ ఉన్నాయి, అలాగే బాడీ వైజ్ అన్నీ కూడా ఉన్నాయి అనమాట అక్కడ. మనకి చూసారు కదండి, ఇంకా అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి.
ఇంకా క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అంతా బాగానే ఉంది. కానీ ఏంటంటే మనకి బిల్లు దగ్గర వచ్చేసరికి మనం ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాలండి. మనకి షాపింగ్ అయిపోయింది, ఇంకా ఎవరైనా ఇద్దరు వెళ్ళారు అనుకోండి, ఒకరు షాపింగ్ చేయండి, ఒకరు లైన్లో నిల్చోండి, అంత వెయిట్ చేయాలన్నమాట. సో నేనైతే ఇంకా వీడియో తీసేసాము. వీడియో తీసేసాక ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుందామని చెప్పి చూసాము. నాకు ఇంకేమీ అవసరం లేదు, నెక్స్ట్ ఎప్పుడైనా వచ్చేటప్పుడు తీసుకుంటాను అని చెప్పేసి నేను తీసుకోలేదు. ఇంకా మా వారైతే స్లిప్పర్స్ అవి చూసారు. అతను చూసినా నేను హాఫ్ అన్ అవర్ లైన్లో నిల్చుంటే అప్పుడు బిల్ అయిందనమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, మనకి లిప్స్టిక్ నెయిల్ పాలిష్లు అయితే కలెక్షన్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఎంతో కలెక్షన్ ఉందో చూసారు కదా. చాలా కలెక్షన్స్ అయితే మాత్రం ఇక్కడైతే ఉందనమాట. సో మనము ట్రయల్ వేయచ్చండి. నెయిల్ పాలిష్ కూడా ప్రతి ఒక్కటి పెట్టారు కదా బయట, మన నెయిల్స్కి వేసుకున్న తర్వాత మనకు నచ్చిందంటే తీసుకోవచ్చు. చూడండి లిప్ బామ్, లిప్స్టిక్ అన్నీ కూడా సరే మనకి ట్రయల్కి అనమాట ఇలా పెట్టారు. కావాలంటే వేసుకోవచ్చు అనమాట. ఎవరైనా మేకప్ పిచ్చి ఉండే వాళ్ళు అక్కడికి వెళ్ళి చేసుకోవచ్చు ఫ్రీగానే, మనకి మనీ ఏం అవ్వదు కదా. ఇంకా చూడండి నెయిల్ పాలిష్లో కూడా కలర్ షేడ్స్ అనేవి చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఒకే కలర్ కాకుండా చాలా అయితే ఉన్నాయండి. మనకు వచ్చేసరికి అది 790 రూపీస్ అయితే ఒకటి పడుతుంది. చూడండి స్లిప్పర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, సైజెస్ కూడా ఉన్నాయి అనమాట. ఈ క్వాలిటీ అయితే మాత్రం ఇంక చెప్పనవసరం లేదు, చాలా బాగుంది క్వాలిటీ. మనం ఈ స్లిప్పర్స్ కానీ ఈ క్వాలిటీలో బయట తీసుకున్న మనకి 1000 అబోవ్నే ఉంటాయి కానీ బిలో అయితే అస్సలు ఉండవు. చూసారు కదా మోడల్స్ అన్నీ కూడా ఉన్నాయి, షూస్ కూడా ఉన్నాయి. ఇంకా చూడండి ఈ స్లిప్పర్స్ అయితే చాలా బాగున్నాయండి. నాకైతే నచ్చే, కాకపోతే సైజు లేవన్నమాట. ఇంకా నేనైతే మాత్రం ఇంకా అవి తీసుకోలేదు. చూసారు ఆ ఒక్క దీంట్లో సైజు లేవండి, మిగతా అన్నిట్లో సైజు ఉన్నాయి. కాకపోతే నాకు ఇవి నచ్చాయి, ఇంకా సైజు లేదని చెప్పేసి ఇంకా నేనైతే తీసుకోలేదు. చూడండి ట్రయల్ కూడా వేసాను, కాకపోతే ఇంకా సరిపోలేదనమాట. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. మనకి స్లిప్పర్స్ అన్నీ కూడా 300 రూపీస్ అనమాట. 300, 400 అలా అయితే ఉన్నాయన్నమాట. మనం బయటతో కంపేర్ చేసుకుంటే చాలా బెస్ట్ అండి. నేనైతే రివ్యూ అయితే మాత్రం చాలా బాగా ఇస్తున్నాను. మీరు ఎవరైనా వెళ్ళి పర్చేస్ చేయండి ఒకసారి, కావాలంటే ఒకసారి వెళ్ళి చూడండి, మీకే తెలుస్తుంది అనమాట. క్వాలిటీ అంతే కదా, చూసేదానికన్నా మనము వినేదానికన్నా అక్కడికి వెళ్ళి చూస్తే మనకి తెలుస్తుంది కదా. సో ఒకసారి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. ఇంకా గ్రౌండ్ ఫ్లోర్ అంతా అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇంకా గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ అనమాట, ఇంకా పైన ఏమీ లేదు. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి ఇంకా జెంట్స్ వేర్ అలాగే కిడ్స్ వేర్ అండి. ఇంకా జెంట్స్ వేర్ చూసారు కదా, ఇవన్నీ కూడా జెంట్స్ వేర్ అనమాట. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ కూడా ఉన్నాయి అనమండి. ఆ షర్ట్స్లో ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇంకా 299 అవి. మనకి జీన్స్ వచ్చేసరికి ఇవి 699 రూపీస్ అనమాట. టీ షర్ట్స్ వచ్చేసరికి 199 రూపీస్. స్టార్టింగ్ ప్రైస్ జెంట్స్లో అయితే 199 అనమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, మనకి స్లిప్పర్స్ కూడా చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే మాత్రం మా హస్బెండ్ అయితే తీసుకున్నారు. చూసారా, షర్ట్స్ అవి కూడా మనకి షర్ట్స్ అన్నీ కూడా ఒకే డిజైన్ ఒకే మోడల్ కాకుండా ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయండి. అన్నీ ఒకేలాగా మనము బయట షాప్స్కి వెళ్తాం కదండి, అక్కడ మనకి కొంచెం అక్కడికన్నా ఇక్కడ మనకి మోడల్స్ అనేవి చాలా బాగున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట. ఆ క్లాత్ వైజ్ వచ్చేసరికి క్లాత్ అయితే మాత్రం చాలా బాగుందండి. మనకి ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయన్నమాట. సో మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి ఫ్రెండ్స్. చూసారు కదా, మనకి షార్ట్స్ కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే మాత్రం బాగుంది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా అలా ఒక్కొక్కటి అయితే చూస్తున్నాము. చూసారు కదండి, ఇంకా మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఇంకా డెఫినెట్గా వెళ్ళండి. సో క్రౌడ్ అయితే మాత్రం మామూలుగా లేదండి, చాలా ఎక్కువ క్రౌడ్ అయితే ఉంది. మేము ఈవినింగ్ 6కి ఇలా అయితే వెళ్ళాము, ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. లైన్లో చెప్తున్నాను కదా, లైన్లో అయితే నేను చాలా టైం అయితే నిల్చున్నాను. ఇంకా షూస్ చూసారు కదండి, చాలా బాగున్నాయి. ఇంకా నచ్చినట్టు ఇంకా పడేస్తున్నారండి బాబాయ్ అన్నీ కూడా. ఈ షూస్ మనం 300 400 అనుకుంటాం కానీ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు నాకు తెలియని షూస్ వాడే వారికి ఇంక మా హస్బెండ్కి అయితే తెలుస్తుంది కదా, అతను కూడా క్వాలిటీ అయితే మాత్రం ఈ ప్రైజ్లో అయితే మాత్రం చాలా వర్త్ అనిపించింది అని చెప్పేసి అన్నారు. చూసారు కదండి, ఈ స్లిప్పర్స్ కూడా చాలా బాగున్నాయి. అలాగే కిడ్స్ వేర్ వచ్చేసరికి ఇంకా సూపర్ అండి బాబు, ఇంకెంత బాగున్నాయి తెలుసా. మనకి డిఫరెంట్ డిఫరెంట్గా అన్నీ ఉన్నాయి, ఒకే డిజైన్ అలాగే ఒకే ప్యాటర్న్లో కాకుండా మనకి అన్ని మోడల్స్ కూడా ఇక్కడైతే ఉన్నాయి. అవి కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయన్నమాట. చూసారు కదండి, ఇవన్నీ కూడా మనకి కిడ్స్ వేర్ అనమాట. ఇంకా మనకి షార్ట్ టీ షర్టు కలిపి 400 అంటే చాలా వర్త్ అనమాట. చూసారు కదండి, అంటే అవి కూడా నార్మల్ టీ షర్ట్స్ ఏమీ కాదు, అది క్వాలిటీ కూడా బాగుంది. అలాగే వాటిపైన డిజైన్స్ వచ్చాయి, అలాగే మోడల్ కూడా చాలా బాగుందనమాట. ఒకేలా కాకుండా అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మనకి ఆ కాస్ట్కి వచ్చేసరికి అవి అయితే మాత్రం చాలా రీజనబుల్ అనుకోవచ్చు. ఇవి చూసారు కదండి, మనకి టీ షర్ట్స్ ఇవన్నీ కూడా కిడ్స్లో వచ్చేసరికి మ్యాన్స్ వేర్ అండి. ఇది చూడండి, మగపిల్లలకైతే ఈ షర్ట్స్ అయితే చాలా బాగున్నాయి. మనకి చిన్నపిల్లల షర్ట్స్ వచ్చేసరికి మనకి తక్కువ ఉంటుంది కదా కలెక్షన్ ఎక్కడైనా, ఇక్కడైతే అలా కాదండి. ఒక షర్ట్ చూసారు కదా ఎన్ని మోడల్స్ ఉన్నాయి అంటే వాటి ప్యాటర్న్ కూడా ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. నాకు ఆరెంజ్ కలర్ షర్ట్ అయితే చాలా బాగా నచ్చింది. ఇది కూడా చూసారు కదండి, పెద్దవాళ్ళకి మనం క్లాత్లు తీసి కుట్టించుకుంటాం కదా, ఎన్ని మోడల్స్ అయితే ఉంటాయో అలాగే ఇక్కడ కుట్టినవి అన్ని మోడల్స్ అయితే ఉన్నాయండి. ప్యాంట్స్ కూడా చూసారు కదా, ఇవి కూడా చాలా ఇందులో చూడండి ఎన్ని వెరైటీస్ అయితే ఉన్నాయో. ఇంకా మీకు వీడియో మొత్తం కూడా నేనైతే ఎక్కడ ఏమి మిస్ కాకుండా వీడియో మొత్తం కూడా వీడియోలో అయితే మొత్తం అన్ని అంత కలెక్షన్స్ కూడా మీకైతే చూపిస్తున్నాను. అలా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇంకా మనకి అంత కలెక్షన్ అయితే ఉందో. మనకి సైజెస్ అన్నీ కూడా అవైలబుల్గానే ఉన్నాయండి. మనం సైజుని బట్టి మనకు నచ్చినవి తీసుకోవచ్చు. చూసారు కదా, ఇవన్నీ కూడా కిడ్స్కి అనమాట.
బాయ్స్కి వచ్చేసరికి 5 to 14 years అండి. సో 5 to 14 years పిల్లలందరికీ కూడా మనము అక్కడ తీసుకోవచ్చు. 1 to 4 years వరకు కూడా ఉన్నాయి. ఏ సెక్షన్కి ఆ సెక్షన్స్ అయితే నీట్గా అంతా బాగానే ఉంది. చూసారు కదండి, ఈ షర్ట్ కూడా చాలా బాగుంది. White and sky blue colour. మనకి చిన్నపిల్లల కుర్తాస్ కూడా ఉన్నాయి. చూసారు కదండి, ఈ షర్ట్స్ అయితే ఎంత బాగున్నాయో. టీ షర్ట్స్ కూడా బాగున్నాయి, అలాగే జీన్స్ షర్ట్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఈ షర్ట్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఫస్ట్ ఇంకా చూసారు కదండి, ఇదైతే తీసుకుందాం అనుకున్నాం పాపకి, మళ్ళీ సైజ్ సెట్ అవుతుందో లేదో ఏంటి అనేది చెప్పి మళ్ళీ ఇంకా అయితే తీసుకోలేదు. ఈసారి అయితే వెళ్ళి మొత్తం కూడా షాపింగ్ అనేది చెయ్యాలండి. ఇంకా పాప అయితే ట్యూషన్లో పెట్టేసి నేనైతే వెళ్ళాను. ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి ఏమీ తీసుకోలేదు. ఇంకా మా హస్బెండ్ స్లిప్పర్స్ ఏవో తీసుకున్నారు, ఇంకా ఒక్కటి తీసుకుని వచ్చేసాము. ఈసారి ఖాళీగా ఉండేటప్పుడు వచ్చి మొత్తం కూడా కొనుక్కుందాం అని చెప్పేసి. కొంచెం ఖాళీగా ఉండేటప్పుడు ఏంటంటే మనకు కూడా టైంకి నచ్చినవన్నీ తీసుకోవచ్చు. టైం లేకపోతే ఇంకా ఒకటో రెండో చూసి అందులోనే సెలెక్ట్ చేసుకుని వచ్చేస్తాం కదా, అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఎక్కువ ఏం తీసుకోలేదు. అలా వీడియో అయితే మొత్తం కూడా మీకు అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తున్నాను చూడండి. వైట్ షర్ట్ అయితే ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. కిడ్స్కి అయితే ఇటువంటివి చాలా బాగుంటాయి కదా, కిడ్స్కి ఏ వేసినా బాగుంటాయి. ఎందులో డిఫరెంట్గా ఉండి వేస్తే ఇంకా బాగుంటుంది. చూడండి, నేనైతే కొన్ని అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకా జెంట్స్ కలెక్షన్ అయితే ఇంకా ఉంది. ఇంకా ఏది కూడా మీకు మిస్ చేయకుండా చూపిద్దాము అని చెప్పేసి అన్నీ కూడా చూపిస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఆ కలెక్షన్ అంతా అయితే మాత్రం ఇలా అయితే ఉందండి చూడండి ఫ్రెండ్స్. ఇంకా అలా మొత్తం కూడా ఏది మిస్ చేయకుండా వీడియో అయితే మొత్తం కూడా కవర్ చేసాము. ఏది కూడా మిస్ చేయకుండా మొత్తం అయితే షాపులు ఉన్నవన్నీ కూడా మీకు అయితే చూపించామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మీకు చూస్తేనే అర్థమవుతుంది క్లాతెస్ ఏంటంటే క్లాత్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కొంతమంది చూస్తేనే అర్థమవుతుంది క్లాతులు బాగున్నాయి లేవని చెప్పేసి. మీకు కూడా ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది ఎలా ఉన్నాయి ఏంటి అనేది. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ స్లిప్పర్స్ మనకి అన్నీ కూడా వాటి zudio అనే ట్యాగ్ అయితే మాత్రం ఉంటుందన్నమాట. అవన్నీ zudio కంపెనీ కదా, ఓన్ మ్యానుఫ్యాక్చర్ అనమాట. ఇంకా అన్నీ కూడా క్వాలిటీ అయితే మాత్రం బాగున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, జెంట్స్లో మీరు ఎప్పుడూ కూడా ఇన్ని వెరైటీస్ అయితే చూస్తుంటారని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. మీరు ఎవరైనా zudio కి వెళ్ళి షాపింగ్ చేస్తే వెళ్ళామని చెప్పేసి నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాము, ఇప్పటివరకు మేము ఎప్పుడు కూడా వెళ్ళలేదు. సో నేను కూడా వీడియోలో చూసి అలాగే మా ఫ్రెండ్స్ అయితే చెప్పారు వెళ్ళి వీడియో తీయమని, ఇంకా అలా వెళ్ళి తీద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. వెళ్ళాకైతే మాత్రం నేను రివ్యూ అయితే మాత్రం ఎక్కువనే ఇస్తాను, అస్సలు తక్కువ ఇవ్వను. ఎందుకంటే అక్కడికి వెళ్తే తెలుస్తుంది ఎంత బాగుంది ఏంటి అనేది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా వీడియో అయితే మొత్తం కూడా చూపిస్తాను. ఇంకా మనకి ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 49 రూపీస్ నుంచి అయితే ఉంటాయండి. సో ఫ్రెండ్స్, ఇంకా ఇది వీడియో. ఫ్రెండ్స్ చూసారు కదా లైన్ అయితే ఎంత ఉందో. మా ఎవరైనా కొనాలనుకుంటే లైన్లో ఒకరు ఉండి ఒకరు అయితే కొనుక్కోండి. ఇంకా చూడండి ఎంతసేపు వెయిట్ చేయాలంటే మనము, నేనైతే హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేశానండి. ఇంకా ఇదే అనమాట వీడియో. ఇదంతా కూడా కిడ్స్ కలెక్షన్ అండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది వీడియో అనమాట. వీడియో కానీ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఎవరైనా zudio కి వెళ్ళుంటే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చింది అయితే అనుకుంటున్నాను. అందరికి కూడా వీడియోస్ అయితే షేర్ చేయండి. Bye bye.